పచ్చని పల్లెల్లో ఇథనాల్ కంపెనీ చిచ్చురేగింది. చెప్పాలంటే ఇథనాల్ కంపెనీ ఏర్పాటు ఉద్రిక్తతలకు దారితీసింది. అంతేకాదు, కాలుష్యానికి కారణమయ్యే ఇథనాల్ కంపెనీ తమ కొద్దంటూ తేల్చి చెబుతున్నారు రైతన్నలు. కాగా నిన్నటి ఘటనలో యాభై మంది రైతుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇందులో పన్నెండు మందిని రిమాండ్కు పంపించారు. ఐదుగురికి నోటీసులు అందజేశారు. వీరందరినీ మానవపాడు పీఎస్ కు తరలించగా అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు పీఎస్ కు వెళ్లి రైతులను పరామర్శించారు. నిన్న గద్వాల జిల్లా ధన్వాడలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా పది గ్రామాల ప్రజలు ఆందోళనకు దిగారు. ఆందోళనకారులు పోలీసులకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలోనే వాహనాలను ధ్వంసం చేసి వాటికి నిప్పు పెట్టారు ఆందోళనకారులు. కంపెనీకి చెందిన కార్లు, సామాగ్రిని తగులబెట్టారు. సర్ది చెప్పే ప్రయత్నం చేసిన ఆందోళనకారులు వినకపోవడంతో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. ఇందులో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి.
ఇప్పుడు మేము పెద్దనానికి పోదాం అనుకున్న టైంలో ఈ పెద్దన రైతులని ఈ పోలీసు వాళ్ళు ఒక యాభై మంది రైతులని అనవసరంగా తీసుకొచ్చి ఈరోజు వాళ్ళ లారీలో జీపీలో ఒక ఖైదీలాగా బంధించినారు. వాళ్ళు ఒక రైతులు రైతుల్లాగా చూడకుండా ఒక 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 ఫ్యాసిస్ట్ లాగా, ఒక దొంగలాగా చూసుకొని వాళ్ళని బంధించి నీళ్లు లేక ఏం లేక వాళ్ళు వాళ్ళు బాగా బాగా చూడలేక నేను వచ్చి ఇక్కడికి వచ్చి కింద దింపి నీళ్ళు దాపించి ఛాయ్ దాపించి వాళ్ళని ఇప్పుడు నేను ఖచ్చితంగా వాళ్ళు వచ్చేంత వరకు నేను ఇక్కడ పోను, ఇక్కడే ఉంటాను. కనుక ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఇప్పుడు ఇప్పుడు స్పందించి ఇక అధికార పార్టీ వాళ్ళు కానీ ఇంతకుముందు ఈ ఇదే ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు కూడా నేను అసెంబ్లీలో మా ఎమ్మెల్సీ గారు ప్రస్తావించారు. నేను ఈ ముఖ్యమంత్రి గారు కూడాను మా తాలూకా ప్రజలు, మా తాలూకా తాలూకాలో రాజోలు మండలము పన్నెండు గ్రామాల రైతులు నష్టపోతున్నారు. ఆ నష్టపోకుండా కాపాడాలని ఈ ముఖ్యమంత్రి గారికి, I T minister మన శ్రీధరబాబు గారికి మేము చాలా మొక్కినాము, విన్నపం ఇచ్చాము, విన్నపం ఇచ్చినాము. అదేవిధంగా మరి దామోదర నరసింహ కూడా ఇచ్చినాము. ఇంతవరకు ఈ ప్రభుత్వము ఏమీ అలుగులేదు.
అందరికీ నమస్కారం అండి. రాజోలు ఎస్ఐని మాట్లాడుతున్నాను. పెద్దధన్వాడ గ్రామంలో ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా పెద్దధన్వాడ గ్రామస్తులు, అదేవిధంగా చిన్నధన్వాడకు సంబంధించిన గ్రామస్తులు అందరూ కూడా వాళ్ళు సహనం కోల్పోయి ఆ క్యాంపు పైకి దాడి చేసి పెట్రోల్తోనూ అదేవిధంగా కర్రలు తీసుకొని కారం పొడులు తీసుకొని వచ్చి దాన్ని డ్యామేజ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొంతమందిని అక్కడ పనిచేసే వర్కర్స్ మీద కూడా దాడి చేయడం జరిగింది. అందులో బాగా కంట్రోల్ చేసే భాగంలో పోలీసుల మీద కూడా రాళ్ళు రువ్వారు, కొంతమంది కట్టాలతో కూడా కొట్టడం జరిగింది. దానిపైన రాజోలు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అందులో భాగంగా పన్నెండు మందిని మేము రిమాండ్కు తరలించడం జరిగింది ఈరోజు. ఇంకా చాలామంది ఉన్నారు, వీడియోగ్రఫీ కూడా ఉంది. వీడియోస్ అన్ని పరిశీలించిన తర్వాత దాంట్లో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా చట్ట ప్రకారంగా ఏం చేయాలనేది ఆఫీసర్ల నోటీసులో పెట్టేసి కూడా మేము చేస్తాము. ఎవరు కూడా చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవద్దని చెప్పేసి ప్రజలకు మేము సూచిస్తున్నామండి.
పచ్చని పల్లెల్లో ఇథనాల్ కంపెనీ చిచ్చురేగింది. చెప్పాలంటే ఇథనాల్ కంపెనీ ఏర్పాటు ఉద్రిక్తతలకు దారితీసింది. అంతేకాదు, కాలుష్యానికి కారణమయ్యే ఇథనాల్ కంపెనీ తమ కొద్దంటూ తేల్చి చెబుతున్నారు రైతన్నలు. కాగా నిన్నటి ఘటనలో యాభై మంది రైతుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇందులో పన్నెండు మందిని రిమాండ్కు పంపించారు. ఐదుగురికి నోటీసులు అందజేశారు. వీరందరినీ మానవపాడు పీఎస్ కు తరలించగా అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు పీఎస్ కి వెళ్లి రైతులను పరామర్శించారు.
నిన్న గద్వాల జిల్లా ధన్వాడలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా పది గ్రామాల ప్రజలు ఆందోళనకు దిగారు. ఆందోళనకారులు పోలీసులకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలోనే వాహనాలను ధ్వంసం చేసి వాటికి నిప్పు పెట్టారు ఆందోళనకారులు. కంపెనీకి చెందిన కార్లు, సామాగ్రిని తగలబెట్టారు. సర్ది చెప్పే ప్రయత్నం చేసిన ఆందోళనకారులు వినకపోవడంతో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. ఇందులో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి.